ప్రియతమా స్టోరీ 13 అండి. నీకు నా మీద నమ్మకం లేదు, అందుకే నువ్వు సమయం తీసుకుంటూనే ఉన్నావు. అయినా నమ్మకం ఎలా ఉంటుంది? తిన్నావా అని నేను కనీసం ఒక్కరోజు కూడా అడగలేదు కదా. అసలు ఏం చేస్తున్నావు, ఎప్పుడొస్తున్నావని పట్టించుకోలేదు కదా. నా కోసం ఎదురు చూసి చూసి ఒంటరిగా ఎన్నిసార్లు చలిలో ఉన్నావో, కాసేపు నీతో ప్రేమగా మాట్లాడింది కూడా లేదు కదా. ఇక నమ్మకం ఎలా వస్తుంది? అతని స్వరం చాలా దీనంగా రావడం జరిగింది. ఆమె కన్నీ గుర్తుకొచ్చి కళ్ళ వెంట నీళ్లు టపటపా రాలిపోతున్నాయి. కానీ వేద, నీకు ఏ పరిస్థితిలోనూ నా మీద నమ్మకం పోయిందో నాకు తెలుసు. నా మీద ఎందుకు అనుమానం కలిగిందో నువ్వు చెప్తే కానీ నాకు తెలియదు. నీ మీద ఒట్టు వేసి చెప్తున్నా, నాకు ఎవరితో ఎటువంటి రిలేషన్ లేదు. ఏ అమ్మాయితో అయినా రిలేషన్ ఉంది అంటే అది ఫ్రెండ్షిప్ వరకే అని నువ్వు అడిగావు కదా. ఇష్టంతో నా ప్రేమతోనా మన పెళ్ళి జరిగిన కొత్తలో నీ పక్కన పడుకోవాలంటే నీకు కంపారిజన్గా ఉండేది. ఎందుకంటే అప్పుడు నువ్వు నా ఫ్రెండు అని ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు అలా కాదు, నిన్ను నా కౌగిట్లో దాచేయాలి అనిపిస్తుంది, ఇంకా చాలనే అనిపిస్తుంది. చెప్తే తంతావు. ఆ చివరి మాటలకి ఆమె కన్నీళ్లతో నవ్వింది. అతని నుంచి దూరం జరగలేదు. సారీ. ఆమె నుంచి ఆ మాట అతను ఊహించలేదు. నాది అనుమానం, అది ఎందుకో నీకు చెప్పలేను. దానికి కారణం నీ బిహేవియర్ నిజమే అనుకున్నాను, కానీ అది అబద్ధమని ఆ తర్వాత నీ బిహేవియర్ని బట్టి అర్థం చేసుకున్నాను అంటుంటే ఆమె భుజాలు పట్టి దూరం జరిపాడు. ఏంటది చెప్పు వేద. ఆమె భుజాలు పట్టి ఊపాడు. నువ్వు ఆ మెరీనా అంటూ ఆగింది. అర్థం కానట్టు చూశాడు. సరిగ్గా చెప్పు. నువ్వు ఆ మెరీనా తన రూమ్లో ఉండడం నేను చూశాను అంది నెమ్మదిగా. ఏం చూసావు? అడగకుండానే అడిగాడు. తలుచుకుంటేనే ఒళ్ళు మండుతుంది అంది చిరాగ్గా. అబ్బా, నువ్వు చెప్తే కదా క్లియర్ అయ్యేది అని విసుక్కున్నాడు హర్ష. ఆ మెరీనా కింద, నువ్వు మీద, ఇద్దరూ బెడ్ మీద ఉన్నారు. ఇంకా క్లియర్గా చెప్పాలా అని ఆమె అరిచింది. వేద, అది గుర్తొస్తే నాకు మంట. చీచీ, అది నైటు ఏం చేస్తున్నావు దాని రూమ్లో? కోపం టక్కుమన వచ్చింది ఆమెలో. నిజానికి ఆమెకి భయంగా ఉంది అసలు విషయం గుర్తొస్తేనే. వేద, ఆ రోజు మెరీనా ఇంట్లో పార్టీ, నేను, విజయ్, మాతో పాటు ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు అని అన్నాడు. అదంతా వదిలే, నువ్వు చెప్పు హర్ష, నిజం చెప్పు ప్లీజ్. నేను చూసింది అబద్ధం అనుకుంటున్నాను, అది నీ మీద నమ్మకంతో. నిజంగా మెరీనా నువ్వు హద్దులు దాటారు అంటే నేను నీ లైఫ్లో ఉండలేను హర్ష. చెప్పు, నిజమేనా చెప్పు. నేను నిన్నేమనను, ఒట్టు. నేను నీ హ్యాపీనెస్ కోసం నీకు దూరంగా అయినా ఉంటాను. మెరీనా అంటే అంత ఇష్టమా? ఆమె ఏడుస్తూ మాట్లాడుతుంది. అతనెక్కడా అది నిజం అంటాడేమో అని కూడా భయం వేస్తుంది. ఆ రోజు తను కల్లారా వాళ్ళని చూసింది, కానీ హర్ష కోసం అది అబద్ధమని తనకు తానే చెప్పుకుంటుంది.
వేద అంటూ ఆమె కళ్ళు తుడిచి, నిజం చెప్తున్నాను, మా మధ్య ఏమీ జరగలేదు, నిజంగా నిజం. అప్పటికే ఏడుస్తున్న ఆమెను ఊరుకోబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. వేద ఆపట్లేదు. వెక్కిళ్ళు పెట్టి పెట్టి ఏడుస్తుంది. చాలా రోజులు ఒంటరిగా అనుభవించిన దుఃఖం కట్టుదెగిన గోదారిలా అయింది. కాసేపటికి ఆమె ఊరుకుంది. తనను తాను సముదాయించుకుని కళ్ళు తుడుచుకునింది వేద. వేద, ఆ రోజు జరిగింది క్లియర్గా చెప్తాను, ప్లీజ్ ఏడవకు అన్నాడు నచ్చ చెప్తూ. హర్షలో మార్పు స్పష్టంగా ఆమెకి అర్థమవుతోంది. కోపం తప్ప ఏమీ తెలియని హర్ష బ్రతిమాలుతున్నాడు ఇప్పుడు. నువ్వేం చూశావో గాని అతను అంటుంటే. నువ్వు అది ఒకరి మీద ఒకరు ఉండి ముద్దులాడుకుంటుంటే చూశాను అంది అసహ్యంగా ముఖం పెట్టి. హర్ష కతుక్కుమన్నాడు. వేద, మెరీనా ఆఫర్ ఇచ్చింది ఫిజికల్ రిలేషన్ కోసం. తనే ఫోర్స్ చేసింది. నేను వెంటనే వదిలించుకున్నాను. ఆ లోపల నువ్వు చూసేశావ్ అన్నాడు. వెంటనే ఎక్కడ వదిలించుకున్నావ్? నేను 5 నిమిషాలు అక్కడే ఉన్నాను అంది కోపంగా. అదే తల్లీ, మెరీనా వదిలేదాకా అప్పటికే నాకు వైఫ్ ఉందని తప్పించుకొని వచ్చా. తను డ్రింక్ చేసింది అంతే, నువ్వు అది చూసి ఏదో అనుకున్నావ్ అన్నాడు. అంతేనా? నిజంగా నిజం? అది సరే, నువ్వు అక్కడికి ఎలా వచ్చావ్? ఎలా తెలుసు? నువ్వేగా నీ ఫ్రెండ్ ఫోన్లో నాకు మెసేజ్ చేశావ్, అందుకే వచ్చాను. మీరు కిటికీలు బార్లా తెరిచి మరీ ఒకరి మీద ఒకరు చీచీ అంది చిరాగ్గా. ఫోనా? హర్షకి అనుమానం వచ్చింది. కానీ వేద గొడవలో అతను ఆలోచించలేదు. అబ్బా వేదా, చెప్పా కదా మెరీనా డ్రింక్ చేసి ఉంది. తనను మేనేజ్ చేసి వచ్చాను. ఆ రూమ్ ఎవరు పట్టించుకున్నాడు అని అన్నాడు విసుగ్గా. అంతే కదా? అవును అంతే. అయితే మీరు ఇద్దరూ ముద్దు పెట్టుకున్నట్టు కనిపించింది, మరదేంటి? అనుమానంగా చూసింది. అమ్మో, మెరీనా కిస్ చేసింది అని తెలిస్తే లైఫ్లో ముద్దు పెట్టుకోనివ్వదు. అసలు చెప్పకూడదు గుటకలు మింగాడు హర్ష. చెప్పు, కిస్ చేసుకోలేదా అని అడిగింది. అబ్బో లేదు వేద, నువ్వు ఎటునుంచి చూశావో మరి, కిస్ చేస్తుంటే ముఖం తిప్పుకున్నాను, నీకు అలా కనిపించి ఉంటాది అన్నాడు తడబడుతూ. హమ్మయ్య, అయితే ఏం జరగలేదు, కిస్ కూడా చేయలేదు అంది ఊపిరి తీసుకుంటూ. ఒకవేళ కిస్ చేస్తే ఏం చేస్తావు వేద? మూతి మీద వాత పెడతావా? భయంగా అడిగాడు హర్ష.
ఈ సిరీస్ నేను ఇప్పుడు చెప్తున్న స్టోరీస్ అన్నీ ఇవి సిరిగారు రచించినవండి. నేను సిరిగారి దాంట్లో నాకు ప్రీతమ ఈ సిరీస్ నచ్చడం వల్ల ఇది మీకు నేను పార్ట్ వైజ్గా చెప్పడం జరుగుతుంది. ఇది కూడా మీరు సిరి అనే ఒక యూట్యూబ్ ఛానల్లో మీకు వల్లభ పురాణం అనే కొత్తగా సిరీస్ స్టార్ట్ అయింది. మీరు నచ్చితే అక్కడ వెళ్ళి చూడొచ్చండి. లైఫ్ లాంగ్ నీకు లిప్స్ నాకు టచ్ అవ్వకూడదు అంది సీరియస్గా మారిపోతూ. హర్షకి హార్ట్ అటాక్ వచ్చి ఫీల్ కలిగింది. ఏంటి అన్నాడు ఆశ్చర్యంగా. అవును, మన మధ్య ఎప్పుడు ముద్దు అనేది ఉండదు కరాఖండిగా చెప్పింది. హర్ష అదిరిపడి తమాయించుకున్నాడు. అతని ముఖం చీపురించుకుపోయింది. వేద, దానికి అంత పెద్ద నిర్ణయమా అన్నాడు నవ్వలేక నవ్వుతూ. లేకపోతే దాన్ని ఎవరినో కిస్ చేసిన నిన్ను ఎలా ముద్దు పెట్టుకొనిస్తాను? చీచీ అంది చిరాగ్గా. హర్ష పరిస్థితి అయోమయంగా తయారైంది. చెప్పకపోవడమే మంచిదయింది అనిపించింది. నిజంగా తనని ఆ మెరీనా కిస్ చేసింది. ఇడియట్ గర్ల్, మెరీనా పీకకి పిసికి చంపాలి అనిపించింది అతనికి. ఇప్పుడు నీ డౌట్స్ క్లియర్ అయినట్టేనా అని అడిగాడు మృదువుగా. నాకు అనుమానం ఎప్పుడో పోయింది హర్ష. అయినా డౌట్ కాదు. నువ్వు ఎలాగో నాతో హ్యాపీగా ఉండవు, అదేదో వాళ్ళతో అయినా ఉంటావేమో డివర్స్ తీసుకుందాం అనుకున్నా అంటుంటే ఆమె నోటి మీద వేలు వేసి, వేద, ప్రేమను చెప్పడం నాకు రాదు, కానీ చెప్తున్నా, మనం విడిపోయామంటే నేనేం పోయాకే అతని స్వరం గంభీరంగా వచ్చింది. చీచీ, ఏమిటి ఆ మాటలు? అతని చెంప మీద చిన్నగా ఒకటేసింది. అదే నిజం. నాకు నిన్ను వదులుకోవాలని లేదు, ఆ ఆలోచన రాదు అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతనిలో ఈ మార్పు కోసం ఎంత తపన పడింది. కన్నీళ్లు చప్పున పొంగాయి ఆమెలో. హత్తుకుంది అమాంతం హర్షని. ఇక చాలు, నాకు ఇక ఓపిక లేదు హర్ష. నీకు దూరంగా పరాయిదానిలా ఉండాలని అస్సలు లేదు అంటూ అతని మెడ మీద దగ్గర ముఖం దాచుకుంది. అలాగే ఉండిపోయారు ఎంతో సమయం. ఫ్రెష్ అయ్యిరా, ఫుడ్ ఆర్డర్ పెడతాను అంటూ కాసేపటికి వదిలాడు. లేచి వెళ్ళింది. బోలెడు కబుర్లు ఆడుకుంటూ తినేసి ఒకరి కౌగిల్లో మరొకరు నిశ్చింతగా పడుకున్నారు. ధరణి గదిలోకి వెళ్ళేసరికి స్నానం చేసి టీషర్ట్ తగిలించుకుంటూ ఉన్నాడు గగన్. ఆమె నెమ్మదిగా తలుపు తీసి సలాడ్ అంది. అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోవాలి తను. 1 మినిట్ అంటూ పూర్తిగా డ్రెస్ అప్ అయి వచ్చాడు. అతను బెడ్ మీద కూర్చొని ఆ బౌల్ అందుకున్నాడు. నేను వెళ్ళనా? ఆమె అడగాలి అనుకునే లోపలే సిట్ here అన్నాడు ఆర్డర్ వేస్తూ. ధరణి ఉస్సురుమంది. ఎందుకు? ఆ మాటకి తలెత్తి ఒక చూపు చూడగానే టక్కున కూర్చుంది మంచం చివర్న. కూల్గా చెప్తే బుర్రకెక్కదు అంత ఈజీగా అతని మాటలకి మూతి తిప్పింది ధరణి. అతను తింటున్నాడు. ఎక్కడ నేర్చుకున్నావ్? అని అడిగాడు.
ఎలా చెప్పగలదు అతని కోసమే తను అత్త దగ్గర నేర్చుకుంది అని? ఏమో ఎప్పుడో నేర్చుకున్నా అంది నెమ్మదిగా. నాలుగు స్పూన్లు తినేసి పక్కన పెడుతుంటే అదేంటి అప్పుడేనా? అదంతా ఎవరు తింటారు అని అడిగింది ఆతృతగా. అతను నవ్వీ నవ్వనట్టు ఆ బౌల్ కింద పెట్టేశాడు. ఇంతే తింటే ఎలా? ఆకలి వేస్తుంది. ఏమైనా తీసుకురానా? మిల్క్ లేదా జ్యూస్? ఆమె హడావిడి పడుతుంటే ఏమొద్దు అన్నాడు. ధరణి మౌనం వహించింది. ఇక నేను. ఆమె వెళ్ళాలి అనే మాట అడగాలనుకుంది. అడగలేకపోతుంది. ఆమె చేతిని అందుకున్నాడు. ధరణి ఉలిక్కిపడి చూసింది. ఆమె చిన్న చెయ్యి అతని బలమైన చేతిలో చిక్కుకుంది. ధరణి కళ్ళు బెరుగ్గా మారాయి. ఏంటి? ఆమె స్వరం తడబడింది. ఆమె చేతిని పట్టుకొని మీదకి లాక్కున్నాడు. ధరణి కళ్ళు రెపరెపలాడుతున్నాయి. కిందకి ఉన్న ఆమె మోకాలి దగ్గర పట్టుకొని మరొక చెయ్యి ఆమె వీపు చుట్టూ వేసి అతని మీదికి తెచ్చుకున్నాడు. ధరణి బిగుసుకుపోయింది ఆ చర్యకి. అతన్ని అంత దగ్గరగా చూస్తుంటే గుండె కొట్టుకోవడం 1000 వరకు వెళ్ళిన ఫీలింగ్ ఆమెలో. అలాగే ఎత్తి బెడ్ మీదకి వెయ్యగానే అదిరిపడింది ధరణి. కీచుగా అరిచి నేను వెళ్తున్నాను అంది కంగారుగా. ష్! ధరణి ఏడుపు ముఖం పెట్టి చూసింది. అతను మీదకి వస్తుంటే రెండు చేతులు అడ్డుపెట్టి కళ్ళు మూసుకుంది ధరణి. అతని నుంచి ఇంకా రియాక్షన్ రాలేదు. ఆమె పొట్టమీద తల పెట్టుకుని పడుకున్నాడు. ధరణి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. ఆమె చేతిని అందుకున్నాడు. నా కోసం సలాడ్ చేసినందుకు అంటూ ఆమె కొనవేలు మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమెలో అలజడి ఆ చర్యకి. ఏంటిది? ఆమె స్వరం వణికింది. గ్రాటిట్యూడ్ చూపిస్తున్నా అన్నాడు ఆమె వేళ్ళని చెంపమీద పెట్టుకొని. ఇలా కాదు. Thanks చెప్తే సరిపోతుంది అంటూ చెయ్యి లాక్కోబోతే. నాకిలాగే వచ్చు అంటూ ఆమె కొనవేలును అతని ముని పంటికి బలిచేశాడు. ఝల్లుమంది ఆమె శరీరం. గట్టిగా కళ్ళు మూసింది. ఏంటి ఇతను తనతో ఇలా బిహేవ్ చేస్తాడు ఏంటి? ఏదో భార్యని అయిపోయినట్టు అతని హక్కు అయినట్టు అర్థం కాకుండా పోయింది అతని ప్రవర్తన. నేను వెళ్తున్నాను అని అడిగింది మెల్లిగా. ఆ మాటలు పట్టనట్టు ఆమె అరచేతిని హృదయం మీద వేసుకున్నాడు. ఆమె అలాగే చూస్తుంది. ఆమె వైపు తిరగగానే కళ్ళు మూసుకుంది ఠక్కున. ఆమె ఊపిరి భారంగా పీల్చుకుంటున్నట్టు ఆమె హృదయం అంతే భారంగా కదులుతోంది. ఆమె పెదవులు చిగురుటాకులై అయ్యాయి. ఆమె కంఠం గాలికి గుటకలు వేస్తుంది. ఆమె గుండె శబ్దం అతని చెవుని తాకుతోంది. ఆమెనంత దగ్గరగా చూస్తున్న అతనిలో భావావేశం చప్పున పొంగింది. చెదిరిన ఆమె టీషర్ట్ మరి కాస్త పైకి జరిగింది అతని మునివేళ్ళ ధాటికి.
ఒక్కసారిగా ఉలిక్కిపడి నేను వెళ్తాను ఆమె స్వరం బెరుగ్గా వచ్చింది. ఆమె మాటలు అతను పట్టించుకోలేదు. నునుపుగా ఉన్న ఆమె శరీరానికి గరుగ్గడ్డం తాకించగానే ఒక్కసారిగా ఆమె శరీరానికి ఏదో మత్తు ఆవహించినట్టు అనిపించింది. కష్టంగా ఊపిరి పీల్చుకుంటూ చేతిని అతని తలమీదకి పోనిచ్చింది. ఒక చెయ్యి అతని భుజంమీద చేరిపోయింది. అతని పెదవుల తడి ఆమె నాభిని చేరగా ఆమె గొంతు తడారిపోయినట్టు అనిపించింది. చిన్న నిట్టూర్పు ఆమె నోటి నుంచి వెలువడింది. ఆమె మీదకి చేరుతూ ఆమె నడుముని రెండు చేతుల మధ్య బంధించాడు. ఆమె మీదకి చేరుతూ ఆమె నడుముని రెండు చేతుల మధ్య బంధించాడు. పువ్వుల సమూహాన్ని పట్టుకున్నట్టు ఫీలయ్యాడు అతను. అతని శ్వాస స్పర్శ ఆమె నాభి మీదకి పాకి అతని కంఠం నుంచి ప్రయాణిస్తుంది. ఆమె లేత పెదవులని అందుకోవాలి అనిపిస్తుంటే ఆమె ముఖంలో భావాలు వెతికి పట్టుకోవాలి అని చూశాడు. ఆమె ఊపిరి బిగపట్టి ఉంది. ఆమె కళ్ళు గట్టిగా బిగించి ఉండగా ఆమె కంటి కొనలు నీటిని బయటికి పంపిస్తున్నాయి. అతనికి రెండు చేతుల బొటనవేలు ఆమె కనుకొనలని తుడిచాయి. అతని పెదవులు మళ్ళీ సాగాయి. అతని స్పర్శకి పెదవులు బిగించింది. కనీసం అతన్ని అడ్డుకోవాలని నిస్సహాయత కాదు. అతన్ని అడ్డుకోలేని ఇష్టం. ఆమె భుజాలు పట్టుకొని లేవదీసి అతని మీదకి ఎదురుగా కూర్చోబెట్టగానే బెరుగ్గా చూసింది. ఏడ్చావంటే చంపేస్తా అతని స్వరం మృదువుగా వచ్చింది. ధరణి సన్నగా వెక్కిళ్ళు మొదలుపెట్టింది. నేను వెళ్తాను అంది భయంగా చూస్తూ. వెళ్ళనివ్వను అన్నాడు. ధరణి మూతి బిగించి చూసింది. అతని ఒడిలో ఇబ్బందిగా కదిలించింది. ఏంటా చూపు? కళ్ళు పీకేస్తా. అతను కళ్ళు నవ్వుతుంటే అతని మాటలు గుసగుసగా వచ్చాయి. ఠక్కున కళ్ళు దించి అలకగా ముఖం పెట్టింది. అత్త వాళ్ళు వస్తే బాగోదు వదులు అంది నెమ్మదిగా. ఆర్డర్ వేస్తున్నావా అడుగుతూనే ఆమె నడుం మీద చేతులు పోనిచ్చాడు. ఆమె మాటలు ఆగిపోయాయి. ఆమె హృదయం మీద చెంప ఆనించాడు. శిలలా అయిపోయింది ఆమె పరిస్థితి. ఆమె శరీరం అతని ధాటికి కంపిస్తుంటే ఆమె వెన్ను చుట్టూ చేతులు బిగించాడు. అప్పటి వరకు ఆమెలో ఉన్న కంగారు పోయి కాస్త స్థిమితపడింది. అతని శరీరం నుంచి వచ్చే వెచ్చదనం ఆమెకేదో హాయినిస్తోంది. అప్రయత్నంగా అతని తలమీద చెంప నుంచి కళ్ళు మూసుకుంది. గోడ గడియారం టింగుమని గంట కొట్టింది. అత్త వాళ్ళు వస్తారు. నేను వెళ్ళిపోతాను ఆమె అతని నుండి దూరం జరగబోతుంటే జరగనివ్వలేదు అతను. ఎందుకొస్తారు? నేను పక్కన లేకపోతే అమ్మ చూస్తుంది. అలా తెలుస్తుంది అంది అమాయకంగా. తప్పిపోవడానికి నువ్వు వెతకడానికి నువ్వేం చిన్నపిల్లవి కాదు అంటూ ఆమె హృదయం మీద ఒక చిరుముద్దు ఇచ్చాడు. అతని భుజాలు పట్టి దూరం జడపడానికి ప్రయత్నం చేసింది ధరణి.
ఆమె మెడ చుట్టూ చేతిని వేసి తల ముందుకు లాక్కున్నాడు. ధరణి బెరువుగా తలదించి అతని వైపు చూసింది. అతని చేతిని చాచి ఏదో రిమోట్ తీసుకున్నాడు. అదంతా గమనించే స్థితిలో లేదు ధరణి. అతని చూపులు ఆమె చూపులు చిక్కుకున్నాయి. క్షణాలలో ఆ గదిలో పరుచుకున్న వెలుగు తగ్గిపోయి మసక వెలుతురు సంతరించుకుంది. ధరణి చూపులు తిప్పుకుంటుంటే మరో చేత్తో ఆమె గడ్డం పట్టి ముఖాన్ని తన వైపు తిప్పుకున్నాడు. ఆ మసక వెలుతురులో ఆమె కళ్ళు వాటి నీళ్లు నక్షత్రాలలా మెరుస్తున్నాయి. అతని చూపులు నేరుగా ఆమె మీదనే ఉన్నాయి. అతడి నుంచి వచ్చే చర్య ఏంటా అని ఆమె ఆలోచిస్తుండగానే ఇద్దరి పెదవులు ముడిపడిపోయాయి. ధరణి తలని వెనక్కి లాక్కోకుండా అతని చెయ్యి అడ్డుకుంది. ఆమె వెనక్కి వెళ్లకుండా అతని మరొక చెయ్యి ఆమె చుట్టూ బలంగా చుట్టుకుంది. ఆమె దేహం అతనికి దగ్గరగా చేరిపోయింది. ఆమెకి సంతోషపడాలో బాధపడాలో తెలియట్లేదు. తను ఇప్పుడు ఏమైనా కలగంటూ ఉందా ఈ రాత్రి, లేదా ఇదంతా నిజమా? ముద్దుతో ఆమెని మరో లోకంలోకి తీసుకెళ్లాడు. ఆమె కనులు భారంగా వాలిపోయాయి. అప్రయత్నంగా అతని భుజం మీద ముఖం దాచుకుంది ధరణి. ఆమె వెన్ను నిమురుతూ ఉన్న అతని చేతులు ఆమెను తాకుతూనే ఉన్నాయి. ఆమె హృదయం చడి అతనికి వినిపిస్తూనే ఉంది. నీ వయసెంత? ఆ? ఏజా? ఎంత? 22 వచ్చింది అంతే. ఇప్పటికే కష్టం. 24 వచ్చేవరకు నా వల్ల కాదు అన్నాడు. ఆ మాటలు అర్థం కాలేదు అతనికి. నేనెళ్తాను దూరం జరిగింది ఎట్టకేలకి. కాదు కాదు, అతను తలుచుకున్నాడు కాబట్టి దూరం జరగగలిగింది. చిన్నపిల్లవు కాదు అత్త రూములో పడుకోవడానికి అనగానే ఆశ్చర్యంగా చూసింది. ఎలా తెలుసు? తను చెప్పిందా? అతని మీద నుంచి గబుక్కున దూకి పారిపోవడానికి చూడగా చేతిని పట్టుకున్నాడు. ఆ చీకటిలో అతని భావాలు ఆమెకి అంతుపట్టలేదు. వెనక్కి తిరిగి నిద్రొస్తుంది పడుకుంటా చేతిని లాక్కుంటూ అంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే please subscribe my channel, like and share. ఈ కథ రచించిన వారు సిరిగారు.